హలో ఫ్రెండ్స్, ఈరోజు కృష్ణాష్టమి అవటంతో నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో వనంతోపు సెంటర్ ఆ లైన్లో ఉండే ఇస్కాన్ టెంపుల్ అయితే విజిట్ చేసాము. అక్కడ రాధాకృష్ణులకి కన్నుల విందులుగా వేడుకలు అయితే చేస్తూ ఉంటారు. ఈ కృష్ణాష్టమి చాలా డేట్స్ నుంచి ఈ టెంపుల్ అయితే విజిట్ చేద్దాంలే అని అనుకుంటూ ఉన్నాను. ప్రజెంట్ అయితే ఈరోజు మనకి వీలు కుదిరింది, అందుకోసం మేము ఇస్కాన్ సిటీని అయితే విజిట్ చేయటం అయింది. టెంపుల్ లోపలంతా ఎలా ఉందంటే మనకి ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉన్నట్టుగా గ్లాసులతో కవర్ చేసేసున్నారు. ఎటు చూసినా కూడా ప్రశాంతతగా ఉంది, కూల్గా ఉంది. గోడల పైన కానీ మనకి గోపురాలు కానీ అన్నిట్లకి రాధాకృష్ణుల్ని, రాముల వారిని, హనుమంతుణ్ణి ఇలాంటి రకరకాల బొమ్మలతో తీర్చిదిద్దినారు. చూసేదానికి చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది. బేసిక్గా కృష్ణాలయాలు, రాధాకృష్ణులు ఉండే టెంపుల్ చాలా డీసెంట్గా ఉంటాయి. మనం టెంకాయలు అలాంటివి ఏమి వెత్తుకొని పోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడైతే శివపార్వతుల్ని పెట్టున్నారు చూడండి. ఇదేంటంటే మనకి గోపురంగా కనిపిస్తాయి కదా, అట్లాగా ఎంత నీట్గా ప్రతిదీ ఏంటంటే పెయింటింగ్ అండి, హ్యాండ్ పెయింటింగ్. బొమ్మలు తయారు చేసి సిమెంట్తో తర్వాత హ్యాండ్ పెయింటింగ్ వేసినట్టున్నారు. ఈ ఇస్కాన్ సిటీలో మనకి కొన్ని కొన్ని వస్తువులు కూడా అవైలబుల్గా ఉంటాయి. అగరబత్తులు కానీ, బుక్స్ కానీ, ఆ ఇస్కాన్కి సంబంధించి బుక్స్ రాసుంటారు కదా రాధాకృష్ణుల గురించి, అలాంటివి మనకి చాలా అంటే చాలా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఉండే బొమ్మలు ప్రతిదీ ఏదో ఒక మీనింగ్ తెలిపేటట్టుగా ఉంటుంది చూసేదానికి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగానే ఉండింది ఈరోజు. ఈ ఇస్కాన్ సిటీ వాళ్ళు కొన్ని ఎగ్జామ్స్ని, కొన్ని కొన్నిటిని మనకి బయట ఫుడ్ ఇవ్వటం కానీ, బుక్స్ పంచటం కానీ చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. లైన్ అయితే చాలాసేపు సాగింది, మధ్య మధ్యలో వదిలేసినారు. చూడండి ఎలా ఉందో, ఎక్కడ డస్ట్ గిస్ట్ లోపలికి రాకుండా చూసేదానికి చాలా బాగుంది. ఇక్కడైతే ఒక కంచు కృష్ణయ్య అయితే ఉన్నారు. ప్రతిదానికి లాక్లేసి పెట్టినారు. ఇంకోటి ఏంటంటే లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ ఇస్కాన్ సిటీలోనే స్కూల్ కూడా ఉంది పక్కనేను, వీళ్ళదేను స్కూలు కాలేజీ ఉంది, గోశాల కూడా ఉంది. వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. లైన్ అయితే చాలా డీసెంట్గా ఉంది. ఇంకైతే మనం టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాము. నాకు ఫస్ట్ అర్థం కాల, రాధాకృష్ణులు అంటే మురళి పట్టుకొని ఉంటాడు కదా రాధాకృష్ణుడు అని అనుకున్నాం. చాలాసేపటికి నాకు అర్థం కాల. అక్కడ ఎలా ఉన్నాడంటే రాధాకృష్ణుడు జనార్దన స్వామి ఉంటారు కదండి, అలా ఉన్నాడు. వీళ్ళంతా ఇస్కాన్ సిటీలో పెద్దవాళ్ళు, దాన్ని మెయింటైన్ చేసే వాళ్ళు కావాలా. ఇంకా మనం టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాము. నాకైతే ఏదో ఒక పీస్ఫుల్ ప్లేస్కి వచ్చినట్టే అనిపించింది. ఎక్కడ కూడా మనం టెంపుల్లోకి వెళ్తున్నాము అనేది ఎక్కడ మన ఊహకు కూడా అందకుండా ఎదురుగా ఉన్నారు చూడండి. వీళ్ళంతా ఇక్కడ కూర్చో ఉండేవాళ్ళు అభిషేకానికి బుక్ చేసుకున్న వాళ్ళంట. మనల్ని ఎవరిని లోపలికి అలో చేయనీయటం లేదు. అక్కడ ఎలా ఉందంటే ఐదుగురు ఉన్నారు రాధాకృష్ణులు అంట. ఫస్ట్ టైం నేను వెళ్ళటము, ఫస్ట్ టైం వెళ్ళటం జనార్దన్ స్వామి లాగే ఉన్నారు. పక్కన అయితే ఉయ్యాల్లో కృష్ణయ్య ఊగుతూ ఉన్నాడు. ఆ ఎదురుగా వాళ్ళు ఇస్కాన్స్ సంబంధించిన ఆయన్ని పెద్ద బొమ్మగా పెట్టున్నారు. అక్కడ ఉంది కదా పల్లకిలాగా, ఆయనే కావాల బుక్స్ అవి రాస్తున్నారు. చాలా కూడా పెట్టున్నారు. మనకు వీడియోలో మధ్య మధ్యలో కనిపిస్తుంది కదా. ఎదురుగా ఉండేదే రాధాకృష్ణులు. 5 మంది ఉన్నారు. నేను ఎప్పుడూ ఇలాగా చూడలేదు. ఆ ఎదురుగా ఉండే వాళ్ళు అభిషేకాలు చేస్తూ ఉన్నారు. కంటిన్యూషన్ ముందుగా బుక్ చేసుకున్నట్టున్నారు వాళ్ళు అభిషేకాలకి, భజనలకి, వాటికి. చూసేదానికి ఒక కొత్త ప్లేస్కి, ఒక కొత్త ఏరియాకి వచ్చిన ఫీలింగ్ అయితే కలిగింది. మనకి వీడియోస్కి వాటికి ఎక్కడ అబ్జెక్షన్ చెప్పలేదు. ఫొటోస్కి వాటికి భజనలు అవి ఇవి చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ డ్రెస్సింగ్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. మామూలుగా వీళ్ళని బయట చూడటం చాలా తక్కువగానే ఉంటుంది, ఈ టెంపుల్స్లోనే ఉంటారేమో. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను కాబట్టి నాకు కొంచెము అనిపించింది అనుకోండి. ఇక్కడ ఎదురుగా ఉండేదే రాధాకృష్ణులు. ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఇంకా కూడా సెర్చ్ చేసే ఇక్కడ పల్లకిలో ఉండే ఆయనే బుక్స్ అవి రాసిన ఆయన బొమ్మ పెట్టి ఉన్నారు చూడండి. ఒక న్యూస్ రిపోర్టర్ కూడా బ్యాగ్ తగిలించుకున్న ఆయన న్యూస్ రిపోర్టర్ కూడా వచ్చినట్టున్నారు. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ మాత్రం, పీస్ఫుల్ గా ఉంది. ఫ్యాన్స్ వేసేసి, ఏసీస్ వేసేసి ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటామన్నా కూడా ఎవ్వరు మనకు అబ్జెక్షన్ చెప్పట్లేదు. ఇంకైతే మనము మూవ్ అయిపోతూ ఉన్నాము. ఇక్కడ నలుగురు ఐదుగురు దేవుళ్ళు ఉన్నారు చూడండి. వీళ్ళల్లో మెయిన్ ఒకరేనంట. మనకంత చూసుకునే అంత కూడా వాళ్ళు ఇవ్వట్లే, ఎందుకంటే ముందుకు మూవ్ చేసేస్తూ ఉన్నారు. లైన్ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. బేసిక్ అయితే 12కే క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ కనిపించే వాళ్ళల్లో ఐదుగురు ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళల్లో ఒక్కరేనంట మెయిన్ వాళ్ళు. ఈ పక్కన గ్రీన్ షర్ట్ వేసుకో ఉండే ఆయన పక్కనే మన కృష్ణయ్య ఉయ్యాలూగుతున్నారు. వాళ్ళు అరుస్తూ ఉన్నారు, మూవ్ అవ్వండమ్మా, ఎందుకు ఫోటోలు, దేవుని చూసుకోకుండా అని అంటున్నారు. సరేలే అని చెప్పి మనం మూవ్ అయిపోయినాము. కృష్ణయ్య కనిపించాడా మనకు వీడియోలో? ఇక్కడ అయితే కృష్ణయ్యకి సంబంధించి గోవింద నామాలు పెడుతూ ఉన్నారు. ఎక్కడా కూడా మనకి టెంకాయలని అవని ఇవని ఏమీ లేదు. పోయామా, దేవుని దర్శించుకున్నామా అన్నట్టు ఉంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటారు వీళ్ళైతే నిజంగాను. ఈ ఇస్కాన్ వాళ్ళు మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటారు, మాటలు కానీ అన్ని. ఇంకా మనము గ్రౌండ్ ఫ్లోర్లోకి వస్తున్నాము. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లోకి వస్తున్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి అగరబత్తులు, కొంచెము ప్రసాదాలు, ఇంకా కొన్ని కొన్ని సేల్ చేస్తున్నారు. కొంతమంది కూర్చో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అదే మనం గోవులకి ఫుడ్ కోసం ఏమైనా డొనేట్ చేయండి అంటే మేము ఒక 100 రూపీస్ ఇచ్చాము. ఇదిగోండి ఇక్కడ పల్లీలు ఉడకేసి పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే పంచామృతం పెడుతున్నారు. ఇవన్నీ సేల్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. కొన్ని బొమ్మలు, కొన్ని అగరబత్తులు, కొంతమంది కర్పూరాలు, అగరబత్తులు, ఇంకా ధూపం అవి వేసే అమ్ముతున్నారు. చూడండి బుక్స్ అమ్ముతున్నారు, కొన్ని డైరీస్, బుక్స్. పల్లీలు అయితే పంచామృతము లైట్గా చేసేసారు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. మేమైతే రెండు సార్లు అయితే తాగటం అయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండింది. కొంచెం ఎక్కువ టైట్గా లేకుండా లూజ్గా చేయటం వల్ల ఒక 2 దగ్గర అయితే పెట్టారు. జనాలు అయితే తీవ్రంగా క్రౌడ్ ఎక్కువగా ఉంది ఆ వనంతోపు సెంటర్ అంతా. అంటే అన్నమయ్య సర్కిల్ నుంచి మనం ఆపోజిట్ అండి ఇది ఉంటుంది టెంపుల్. ఇక్కడైతే వీళ్ళు పలారాలు చేసుకొని వచ్చి అమ్ముతున్నారు ఇంటికాడ నుంచే కావాలా. ఇంకైతే గుడికి సంబంధించి కొన్ని కొన్ని ఇక్కడ చూడండి మెన్షన్ చేస్తున్నారు కదా. ఇవైతే వాళ్ళు అక్కడ మనకి ఒక స్వామీజీ ఉన్నారు కదా పల్లకిలో, ఆయన బుక్స్ రాశారు ఈయన కృష్ణయ్య గురించి, ఇస్కాన్ గురించి, ఆయనకు సంబంధించి అంతా ఏమేం బుక్స్ అని ఆ పేపర్ పీసులు కట్ చేసి ఆడ పెట్టున్నారు. ఇక్కడంతా మనకి ప్రసాదాలు పెట్టే ఏరియా అండి. చూసేదానికి చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేను కృష్ణాలయాలు విజిట్ చేయటము. ఎప్పుడు మీకు తెలుసు కదా అమ్మవారివి, ఇంకా మామూలు దేవుళ్ళవి, శివయ్య, ఇట్లాగా వెంకటేశ్వర స్వామి అలాంటి విజిట్ చేస్తూ ఉంటాను. వీళ్ళ కాడేనండి అమౌంట్ కట్టించుకుంటున్నారు. మనకి ఇష్టం ఉంటే కట్టొచ్చు, అదేమి వాళ్ళేమి మీరు కట్టాల్సిందే అని ఏమీ అనలేదు. ఒక వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ బుక్స్ సంబంధించి ఆయన పిక్స్ అవన్నీ వేస్తున్నారు. చూసేదానికి చాలా బాగుంది. చాలా ఇయర్స్ టెంపుల్ లాగే ఉంది ఇది కూడాను. తలుపులు చూడండి ఎంత స్ట్రాంగ్ గా, ప్రతి దాన్ని వేస్ట్ చేయకుండా కళాకృతంగా అది పెయింట్ తో కానీ లేకపోతే బొమ్మలుగా కానీ ప్రతిదీ చేస్తున్నారు. అన్నదానానికైతే ఇక్కడ వెజిటేబుల్స్ ని కట్ చేసుకుంటూ ఉన్నారు. ఎంతో ప్రశాంతతగా ఉంది, హార్డ్గా లేరు మనుషులు కూడా. మన కృష్ణయ్య చూడండి ఎలా ఉన్నాడు. ఇక్కడ నుంచి మేము గోశాలకైతే వెళ్ళాము. గోశాలలో మాత్రము పిల్లలు పిక్స్ తీసుకుంటూ ఉన్నారు. చాలా వరకు అలో అయితే చేయలేదు. ఇంకా మనం ఏమన్నా పెట్టచ్చో పెట్టకూడదు, టెంపుల్స్ లో ఉండే వాటికి మనము మేతని వేయనీరు, అది అందుకోసమే ఇంకా మనం పెట్టచ్చో పెట్టకూడదో అని చెప్పి చూస్తూనే ఉండిపోయాం. ఈమె బెల్లం పెడుతుంది గోవుకి. గుడ్ ఫీల్ మనకి ప్రతి కృష్ణాలయంలో కానీ ఇప్పుడు ప్రతి టెంపుల్స్లో మనకి గోశాల అనేది కంపల్సరీగా ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు అరటిపళ్ళు ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళండి. అరటిపళ్ళు కానీ బిస్కెట్స్ కానీ ఏమన్నా ఎత్తుకొని వెళ్ళారనుకోండి, మనము భగవంతుని పూజ చేసుకున్నంత పుణ్యం వస్తుంది మూగజీవులకి మనం ఏదో ఒకటి వేయటం వల్ల. మళ్ళీ మేము పైకి ఎక్కుతూ ఉన్నాము. ఇంకా అంటే ఆల్రెడీ క్యూ వెళ్ళింది కదా, అందువల్ల ప్రతిదాన్ని గోపురంగా ఇచ్చిన లోపలికి పోయి వాళ్ళు అంత డిజైన్గా వేయటం అంటే వేరే లెవెల్ అండి. చూడండి అంత లోపలికి ఎంత నీట్గా వేసినారో. అవి ముందు బొమ్మలుగా చెక్కినారు, సిమెంట్తోనూ వైట్ సిమెంట్తోనూ బొమ్మలుగా చెక్కినారు. ఆ చెక్కిన బొమ్మల్ని నీట్గా పెయింటింగ్ చేశారు చూడు. వాళ్ళు ఎవరో కానీ పుణ్యం చేసుకున్నారు నిజం చెప్పాలంటే. అంత నీట్గా పెయింటింగ్ చేయటము, అంత లోపలికి గోపురాల లోపలికి పెయింట్స్ వేయటం అని ప్రతి మనిషిలో ఒక కళ ఉంటుంది. వాళ్ళ కళని వాళ్ళు ఏ స్వార్థం లేకుండా ఉపయోగించుకోవాలి. తలుపులు కానీ ఎవ్రీథింగ్. ఇది 3 4 3 4 ఉన్నది ఫ్లోర్స్ అయితే. పక్కనే స్కూల్ కూడా వెళ్ళి ఇస్కాన్ వాళ్ళది. మామూలు టైంలో అలో అనేది ఉండదు కావాలా.
శనివారం కూడా ఒకసారి చూద్దాం మనం వచ్చి. ఇక్కడైతే మనకి లైట్లు కొన్ని కొన్ని ఆర్గానిక్వి అమ్ముతూ ఉన్నారు. ఇంకా క్యూ పోతూనే ఉంది, పోతూనే ఉంది. అన్నదానం ఏంటంటే మధ్యాహ్నం పెట్ల వాళ్ళు, నైట్ అనుకుంటున్నాను నేను అన్నదానము, అందుకోసమే అవన్నీ సన్నాహాలు చేస్తున్నారని అర్థమైంది. ఇంకా అయితే మనకి ఆల్రెడీ 1 కిలో. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఉంటాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.